ఈరోజు బాపట్ల కలెక్టరేట్లో vision twenty forty seven document, అలాగే ఏదైతే రాబోయే ఐదు సంవత్సరాలకి ప్రణాళికాబద్ధంగా జిల్లా యంత్రాంగం, అలాగే ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రివర్యులు అందరూ కూడా కలిసికట్టుగా వారి వారి కాన్స్టిట్యున్సీస్తో అభివృద్ధి, అలాగే దశ దిశ కలెక్టర్ గారు ద్వారా తెలియజేయడం కోసం ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాగైతే గౌరవ ప్రధానమంత్రి గారు రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అగ్రస్థానం తీసుకెళ్లాలని చెప్పేసి ఒక తపనతో పనిచేస్తూ ఉన్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కూడా ప్రజా సంక్షేమం, వారి యొక్క శ్రేయోభిలాష కోసం కష్టపడతా ఉంటున్న విషయం మనందరికీ తెలిసిందే. గతంలో కూడా ఒక విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి వారు పంతొమ్మిది వందల తొంభైలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక విజన్తో ముందుకు వెళ్ళారు. ఆ యొక్క పునాది ఈరోజు మనకి హైదరాబాద్లో సత్స సత్ఫ ఫలితాలన్నీ కూడా ఇచ్చాయి. అలాంటి ఫలితాలు మళ్ళా, ఎందుకంటే మన రాష్ట్ర విభజన జరిగి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఒక అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళింది ఇన్ని కష్టకాలంలో ఉన్నప్పటికీ కూడా. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత మళ్ళా మూడు దశాబ్దాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం. మళ్ళా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలి. ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి ఒక లక్ష్యంతో ఈ ఈ యొక్క దేశం పనిచేస్తూ ఉందో దాంట్లో భాగంగా ఈ యొక్క వెనుకబాటుతనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏదైతే జరిగిందో దాన్ని అధిగమించి పునర్నిర్మించుకుని భావితరాలకు మంచి ఆలోచన, మంచి ఒక మంచి పునాది వేయాలనే లక్ష్యంతోనే ఈ యొక్క డాక్యుమెంట్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఒక ప్రణాళిక కూడా ముందు వేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా శాసనసభ్యులు గౌరవనీయులు నరేంద్ర వర్మ గారు కానీ, మన సాంబశివరావు గారు కానీ, అలాగే మా కొండయ్య గారు ఈ యొక్క వ్యూస్ అన్నీ కూడా వాళ్ళ వారి నియోజకవర్గానికి గురించి అన్ని కూడా తెలియజేశారు. ఇవన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు రవి గారు, మేము, కలెక్టర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు అందరూ కలిసి సమిష్టిగా ఒక రూపకల్పన ప్రణాళిక ముందుకు వేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా బాపట్ల ఏదైతే అన్ని సౌకర్యాలు కల్పించగలిగినటువంటి ప్రాంతం, డెబ్బై నాలుగు కిలోమీటర్ల సుదీర్ఘమైనటువంటి సముద్ర తీర ప్రాంత తీరం ఉన్నటువంటి ప్రాంతం, అటు మనం ఇండస్ట్రీ పరంగా, అలాగే ఆక్వా రంగంలో, టూరిజం పరంగా, అలాగే ఎడ్యుకేషన్ హబ్గా కూడా అన్ని రంగాల్లో కూడా రాణించగలిగే ఒక మంచి జియోగ్రఫీ, టోపోగ్రఫీ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దీన్ని జిల్లాని కూడా అగ్రస్థానానికి ఏదైతే అగ్రికల్చర్లో ఆరో స్థానంలో ఉందో, మిగతా ఇండస్ట్రీస్ పరంగా కానీ మిగతా పరంగా కింద నుంచి మూడో స్థానంలో ఉంది కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఫస్ట్ త్రీ త్రీ ప్లేసెస్లో బాపట్ల జిల్లా కూడా ఉండే దిశగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఏదైతే అందరు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు ఈరోజు అధికారిని అధికారులతో పాటు మేధావులతో పాటు అందరితో కూడా మంచి ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్ మా కలెక్టర్ గారు మురళి గారు ఏర్పాటు చేశారు. ఈ దీని ద్వారా అన్ని అన్ని కూడా అందరికీ దృష్టికి వచ్చినాయి కాబట్టి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచనతో ముందుకు వెళ్తున్నారో వాటిలో వారి యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా పొందుపరిచి ఒక మంచి జిల్లాగా దీన్ని తీర్చిదిద్దుతాం. Thank you.
తయారు చేయడం జరిగిందనమాట. జిల్లాలో ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, జిల్లా మేధావులు అందరూ కలిసి కూర్చొని ఒక డాక్యుమెంట్ తయారు చేశారు. ముఖ్యంగా దీని డాక్యుమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రపంచంలో ఉన్న ఐదు నేషన్స్ లో మన మన భారతదేశం కూడా మొదటి మూడు నేషన్స్ ఒక నేషన్ కావాలనే ఉద్దేశంతో త్రీ ట్రిలియన్ నుంచి థర్టీ ట్రిలియన్కి ఏ విధంగా రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ తయారు చేయడం జరిగిందనమాట.
నిర్మల్ నగర్.
దాని భాగంగానే ఇవాళ మనం బాపట్లలో ఈ మీటింగ్ పెట్టుకున్నాం. మనకి ఇక్కడ జిల్లాలో ఏదేది అభివృద్ధి చేసుకుంటాం ముందుకెళ్తే కనుక మన భాగస్వామి కూడా ఉండిద్దనే దానికోసం చేసామన్నమాట. ముఖ్యంగా ఇక్కడ ఎప్పటి నుంచో నిరుపయోగంగా ఉన్న బకింగ్హామ్ కెనాల్ ఒకటి డెవలప్ చేయాలని చెప్పి ఈ ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమం ద్వారా నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయం మీద ఆధారపడి ఎక్కువగా ఫిషరీస్ కానీ, సముద్ర చేపల వేట కానీ, అట్లానే ఇన్లాండ్ ఫిషింగ్ మన చెరువుల మీద కానీ నదుల మీద కానీ వేటకెళ్ళి చేపల మీద వృత్తి మీద ఆధారపడేది కానీ, అదేవిధంగా వ్యవసాయ రంగం మీద కానీ ఆధారపడే వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఎక్కువ మంచి సత్ఫలితాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ ఏ విధంగా ముందుకెళ్ళాలనే దాని మీద చర్చ జరిగింది. అదేవిధంగా చేనేత రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అదొకటి. ముఖ్యంగా వ్యాపార రంగం ఇక్కడ మన అద్దం కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి, మార్కెట్ వచ్చేసరికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ చాలా పెద్ద ఎత్తున ఉంది. ఆ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని ఇంకా ఎక్కువ డెవలప్ చేసి ఎక్కువగా ఉపాధి కలిగించాలనేది ఒకటి. అదేవిధంగా ఇండస్ట్రీస్, మేజర్ ఇండస్ట్రీస్ తీసుకురావాలని, అదే అన్ని రంగాల్లో బాపట్లను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అంతా కూడా పెట్టుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలనేది దాని మీద ప్రణాళిక తయారు చేసుకుంటా ఉన్నాం అన్నమాట. తయారు చేసుకున్నాం వల్ల రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రణాళికని రాబోయే భావితరాలకి, ఈ జిల్లాకి ఉపయోగపడే విధంగా తయారు చేసాం. దీన్ని ఖచ్చితంగా మన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి గారు ఏ ఉద్దేశంతో అయితే vision document twenty forty seven తయారు చేశారో రాబోయే తరాలకి ఇది మంచిగా ఉపయోగపడింది.
ప్రసాద్ లోగో ముందు
భారతదేశంలో ప్రపంచంలోనే ఒక మంచి పోటీ పడే దేశంగా తయారవుతుందని చెప్పి ఉద్దేశంతో ఈ డాక్యుమెంట్ తయారు చేసాం. ఈ డాక్యుమెంట్ అన్ని విధాలా తయారు చేసాం. దీని ద్వారా మంచి ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటాం. సరేనా?
జిల్లా గురించి
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు దీపక్.
ఇంకా కొంచెం కొంచెం ముందుకెళ్తే అందరూ
గారు వారి యొక్క
దీపక్ వెనక్కి లాగు.
తీసుకోవచ్చు.
విజన్ అనేటువంటిది ఆయన ఉన్నటువంటి ఆ పరిపాలనా దక్షతలో అదొక బలం.
కాదు.
గతంలో కూడా ఏదైతే మన మంత్రివర్యులు సత్యప్రసాద్ గారు, రవికుమార్ గారు ఇప్పుడు ఏ విధంగా అయితే చెప్పారో, గతంలో కూడా ట్వంటీ ట్వంటీ అనే విజన్, దాని ప్రతిఫలాలు హైదరాబాద్ మహానగరం చూసింది. సో ఇప్పుడు మనం భారత ప్రభుత్వానికి ప్యారలల్గా వాళ్ళు ఏ విధంగా అయితే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాలని, అభివృద్ధి చెందిన దేశంగా మనము ముందుకు రావాలని ఏదైతే భారత ప్రభుత్వం నిర్దేశించుకున్న లక్ష్యాలు ఉన్నాయో దానికి సమాంతరంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి two point four trillion dollar G V A మనకి రెండు వేల నలభై ఏడు నాటికి ఉండే విధంగా లక్ష్యాలను నిర్దించుకో నిర్దేశించుకోవడం జరిగింది.
నేను తీస్తున్నా కానీ నెట్.
అదేవిధంగా మన యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పెరిగే విధంగా ఈ మిగిలినటువంటి నాలుగున్నర సంవత్సరాల కాలంలో డబుల్ పర్ క్యాపిటా అయ్యే విధంగా కూడా లక్ష్యాలను నిర్దేశించుకోవడం జరిగింది. ఆ క్రమంలో మన డిస్ట్రిక్ట్ ప్లాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా మనము మన ఆనరబుల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరినీ ఆహ్వానించి మన డిస్ట్రిక్ట్లో ఉన్న జిల్లా అధికారులు అందరూ, అట్లానే మేధావులు, మిగిలిన స్టేక్ హోల్డర్స్ అందరూ కూర్చొని ఈరోజు డిస్కస్ చేసుకోవడం జరిగింది, డిబేట్ చేయడం జరిగింది, అందరి సలహాలు సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఏదైతే మనది అగ్రేరియన్ ఎకానమీగా డిపెండ్ అయి ఉందో మన జిల్లా బాపట్ల జిల్లా, దీనికి అగ్రికల్చర్ విషయంలో చూసుకుంటే రాష్ట్రంలో ఆరో స్థానంలో ఉంది. ఇండస్ట్రీస్ అదేవిధంగా సర్వీస్ సెక్టార్ చూసుకుంటే ఇరవై నాలుగో స్థానంలో ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి, మనకున్న స్ట్రెంగ్త్ ఏంటి, మనకున్న ఇబ్బందులు ఏంటి అనేవి కూడా డిబేట్ చేసుకొని డిస్కస్ చేయడం జరిగింది. స్ట్రెంగ్త్ విషయాలకు చూసుకున్నట్టయితే ఇందాక మంత్రివర్యులు చెప్పినట్టు అతిపెద్ద కోస్ట్ తీరం ఉంది మనకి డెబ్బై నాలుగు కిలోమీటర్లు. ఇక్కడ పోర్ట్ లెడ్ ఎకానమీని మనం డెవలప్ చేసేదానికి, మెరైన్ బేస్డ్ రిసోర్సెస్తో డెవలప్ చేయడానికి, టూరిజం డెవలప్ చేయడానికి ఈ రిసార్ట్స్ కానీ స్టార్ హోటల్స్ కానీ ఇంకా ఇన్వైట్ చేసి చేయడానికి అవకాశం ఉంది. ఇటీవల మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వంద కోట్ల రూపాయల సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ని కూడా ప్రపోజ్ చేసింది. దాన్ని కూడా మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో పెట్టుకొని ముందుకు తీసుకొని వెళ్తే ఈ టూరిజం డెవలప్ చేయడానికి అవకాశం ఉంది అనేది. అదేవిధంగా మనకు అద్దంకి కాన్స్టిట్యుయెన్సీలో ఏదైతే మైనింగ్, పాలిషింగ్, కటింగ్ అనేటువంటి ఇండస్ట్రీ అక్కడ డెవలప్ అవుతుంది. అదేవిధంగా మనకు హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ మీద చీరాలలో కూడా మనం చేయాల్సినటువంటిది, దాన్ని మార్కెట్ లింక్ చేస్తూ వాళ్ళందరికీ కూడా దాని మీద నిఖరమైన ఆదాయం వచ్చే విధంగా వాళ్ళకు ఒక కెపాసిటీ బిల్డింగ్ కూడా చేసే అవకాశం. అట్లనే అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ కంప్లీట్గా మనం డిపెండ్ అయిన డిస్ట్రిక్ట్ కాబట్టి మనము ఆర్గానిక్ ఫార్మింగ్ లేదా న్యాచురల్ ఫార్మింగ్ అనే దిశగా వెళ్ళడం, తద్వారా మనకు ఏదైతే అగ్రి బేస్డ్ ఎకానమీ ఉన్నామో దాన్ని కూడా ఒక మంచి లాభసాటిగా తీసుకొని వెళ్ళడానికి ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు మండల్ ప్లాన్స్ అన్నీ కూడా రెడీ అయినాయి. రెండు మూడు రోజుల్లో డిస్ట్రిక్ట్ ప్లాన్ కూడా ఈ రోజు వచ్చినటువంటి సజెషన్స్ని అన్నింటినీ సమ్మిళితం చేసి జిల్లా ప్లాన్ని కూడా మనం పరిపూర్ణంగా తయారు చేసి స్టేట్ లెవెల్కి పంపించి తద్వారా రాబోయే రోజుల్లో ఆ ప్లాన్కి అనుగుణంగా జిల్లా యంత్రాంగం అంతా పనిచేస్తుంది, ఆ లక్ష్యాల్ని సాధించే విధంగా పనిచేస్తుంది. Thank you.
ప్రణాళికలు రచిస్తూ మనం ముందుకెళ్తున్నాం. మన కలెక్టర్ గారు ఆల్మోస్ట్ అలా అన్ని విషయాలు చాలా వివరంగా ముందుకు తీసుకెళ్లారు. కానీ మా నియోజకవర్గంలో జిల్లాలో ఒక మంచి నియోజకవర్గంగా తయారు చేయాలి.
ఈసారి ఈసారి వస్తాను సార్.
ఇక్కడ ఆక్వాకల్చరు, టూరిజం ఈ రెండు చాలా ఎక్కువ అవకాశాలున్న కాన్స్టిట్యున్సీ. అలాగే రవి గారి కాన్స్టిట్యున్సీ చూస్తే అక్కడ ఎక్కువ గ్రానైటు. జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మంచి మంచి అవకాశాలు ఉన్న కాన్స్టిట్యున్సీలు. హార్టికల్చర్ సంబంధించి పర్చూరు ఆ ఏరియా చాలా బాగుంటుంది. మిరప, పొగాకు ఇవన్నీ ఎక్కడికక్కడ ఏ ఇంపార్టెన్స్ ఉందో అవన్నీ కలెక్టర్ గారు సమగ్రంగా తెలియజేశారు. ఇక్కడ మనం డెవలప్ అవ్వాలి అంటే ఒక విలేజ్ స్థాయిలో ఉన్న అధికార యంత్రాంగం అక్కడ ప్రజలతో కలిసి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు, ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అనేవి చాలా ముఖ్యమైన అంశం. అలాగే బాపట్లకి రాబోయే రోజుల్లో approximate two thousand five hundred to three thousand rooms wanting ఉన్నాయి ఒక్క బాపట్ల వరకే. బాపట్ల చీరాల బిట్వీన్ టూరిజం అంత బాగా డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికోసం ఇప్పటి నుంచే ఒక అటు చీరాల ఇటు Bapatla parallel to beach five hundred meters ఒక రాజదండి రోడ్డు అని బ్రిటిష్ కాలం నుంచి వదిలిపెట్టిన రోడ్డు ఉంది.
వరల్డ్లో టూరిజం ఎంప్లాయ్మెంట్, వరల్డ్ employment generation tourism. Ninety percent of the country దీనిపైనే కదండి మనకి.
ఈ రెండింటిని కలిపే విధంగా మౌలిక వసతులు కలిగి కలిగించాల్సిన అవసరం చాలా ముఖ్యమైన అంశం. అలాగే అక్కడ బ్రిడ్జి చీరాలని ఇటు బాపట్లని అనుసంధానిస్తూ ఇటుకట్టు ట్రైన్ అని ఒకటి ఉంది. దాని మీద బ్రిడ్జి ఒకటి వేయాల్సి అక్కడ రైతులే సుమారుగా ఒక ఆరు కోట్ల రూపాయలు రెడీ చేసుకుని వాళ్ళే ఓన్గా బ్రిడ్జ్ చేయటానికి రెడీ అయ్యారు. దానికోసం government of India, government of ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఆ బ్రిడ్జి కూడా అన్ని స అనుమతులతో ఈరోజు డిపిఆర్లు తయారయ్యి వచ్చింది. అది కూడా వేస్తూ ఉన్నాం, బిగిన్ చేస్తున్నాం. బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న ఈ సూర్యలంక ప్రాంతానికి అద్భుతంగా మనం బీచ్ని తీర్చిదిద్దే విధంగా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాటర్ స్పోర్ట్స్ దగ్గర నుంచి అలాగే బీచ్ శాండ్లో ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు వాటర్ స్పోర్ట్స్ కానివ్వండి, ఈ వాలీబాల్స్ కానివ్వండి, ఇలా అన్నీ చేయటానికి అవకాశాలు ఉన్నాయి. అన్ని నందమూరి తారక రామారావు గారు అప్పట్లో ఏడు ఎనిమిది రూపాయలు ఉన్న రైస్ అప్పట్లో రెండు రూపాయలకి ఇచ్చారు. కానీ ఇప్పుడు మనం నలభై మూడు రూపాయలు ప్రొక్యూర్ చేస్తూ గవర్నమెంట్ ఈరోజు ఫ్రీగా ఇస్తున్నాం.
చేసి ఒక మంచి నివేదికని అన్నీ కూడా చక్కగా రూపొందించారు, బాగానే ఉంది. కానీ దీంట్లో బాధాకరమైన విషయం మాత్రం ఆ ఇరవై నాలుగో శాతం ఇరవై నాలుగో ప్లేసులో మనం ఉండటమే బాధ. కానీ అందరూ ఏమనుకుంటారంటే మనం బాగా ముందున్నటువంటి ప్రాంతం బాపట్ల అనగానే డెవలప్మెంట్ అయినటువంటి ప్రదేశం అని అనుకుంటున్నారు. లోతుకి వెళ్తే పరిస్థితి మనకు అర్థమవుతుంది. సరే, అందరం ఉన్నారు, బాగుంది, మంచి ప్రణాళికలు, మంచి ఆలోచనలు ముందు పెట్టారు. వాటిని ఇంప్లిమెంటేషన్ దిశగా తీసుకెళ్ళాలి. ఇవాళ కూర్చున్నాం, బాగానే ఉంది. ఈ మొత్తం ఏడు నియోజకవర్గాల పరిధిలో ఉన్న సమస్యల్ని ఇంకొంచెం లోతుగా తీసుకెళ్ళాలి. అక్కడ ఉన్న మాస్టర్ వీవర్స్ అందరూ కూడా మాకు సరుకంతా నిలవలు ఉండిపోయి అమ్మలేకపోతున్నాం, ఇబ్బంది పడతామంటే ఈరోజు ఎనభై శాతం కంప్లీట్గా మొత్తం కొనేశారు. ఈ పరిస్థితి ఎందుకు జరిగిందంటే ఒకసారి అడ్వర్టైజ్మెంట్ జరిగింది. చీరాలని ఒక్కసారి మార్కెట్లోకి తీసుకెళ్ళిపోతే ఇమీడియట్గా సేల్ అయిపోయింది. అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ పనిచ్చే అవకాశం దొరికింది. అలాగే మనకు అన్నీ ఉన్నప్పటికీ కూడాను వాటిని సరిగ్గా ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం. తర్వాత పర్మిషన్ల విషయాల్లో కూడా ఇమీడియట్గా ఏదైనా ఒక పర్మిషన్ వస్తే, ఒక ఇండస్ట్రీ వాళ్ళు వస్తే వెంటనే పర్మిషన్ ఇచ్చేటట్టుగా ఉండాలి, మనం తిప్పకూడదు. అలాగే మంచి ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఏ ల్యాండ్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా మనం గుర్తించి రిజల్ట్స్ అయితే వస్తాయి. అలాగే వర్మ గారు చెప్పినట్టుగా నేనేమంటానంటే మూడు నియోజకవర్గాలు కవర్ అవ్వాలంటే బాపట్ల నుంచి చినగంజాం వరకు ఆ బీచ్లో రోడ్డు కానీ వస్తే మొత్తం ఏరియా మొత్తం డెవలప్ అవుద్ది అనేది నా అభిప్రాయం. చినగంజాం వరకు, ఎందుకంటే మోటుపల్లిని కూడా నేను సాంబశివరావు గారు మాట్లాడుతూ చెప్పినాక దాని మీద కూడా మంచి రిజల్ట్స్ వచ్చింది. కరెక్ట్గా ఈ ఒక్క లైన్ తీసుకెళ్ళగలిగితే టోటల్గా మంచి గుర్తింపు వస్తుంది మనకి. సో మనం ఎట్టి పరిస్థితులు ఇరవై నాలుగులో కాదు ఉండబోయేది, మనం కూడా ఆరుకో ఏడుకో వచ్చేస్తాం. ప్రతి విషయాన్ని విపులీకరించి చక్కగా రాశారు. అవి ఇంప్లిమెంటేషన్ అయితే చాలు, ఈ ఐదు సంవత్సరాలు చేయాల్సింది. ఇక చీరాల విషయానికి వస్తే నాకు రెండు డ్రైన్స్ ప్రధానమైన సమస్యలుగా ఉన్నాయి. ఒకటి కుందేరు, ఇంకోటి వెనక కుందేరు నాకు బాపట్లకు కూడా రెండు కనెక్షన్ ఉంది. అలాగే ఇంకోటి దండుబాటు డ్రైన్ అని ఒకటి ఉంది.
తయారు చేయడానికి జిల్లాలో ఉన్న వివిధ శాఖ శాఖాధిపతులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఒక మంచి ప్రజెంటేషన్ని కలెక్టర్ గారు కాంప్రహెన్సివ్గా తయారు చేసి ఇచ్చారు. అయితే మనమంతా కూడా ఫీల్డ్లో ఉండే ఏదైతే ప్రభుత్వ లక్ష్యాలని మనం ఇంప్లిమెంట్ చేస్తామో మనకి ఖచ్చితమైన మైక్రో ప్లానింగ్ ఉండాలి. అది లేకపోతే ఇట్లానే ప్రజెంటేషన్లు మాట్లాడుకుని వెళ్ళిపోతాం, పనులు అట్లానే ఉండిపోతాయి, ఎటువంటి ఇంపాక్ట్ అనేది ఉండదు. ఎందుకంటే మన ముందు తరాల వాళ్ళు, మన ముందు ఉన్న నాయకులు, అధికారులు ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయబట్టి ఈరోజు మనం అనుభవిస్తున్న సౌకర్యాలు, అది రోడ్డు కావచ్చు, నీళ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇవన్నీ కూడా మన ముందు తరం ప్లాన్ చేసింది. లేకపోతే మన ముందు ఆ పని చేసిన వాళ్ళు దీని మీద దృష్టి పెట్టారు. వాళ్ళకన్నా మెరుగ్గా భవిష్యత్ తరాలకి మంచి అద్భుతమైన అవకాశాలు, నివాస యోగ్యమైన ప్రాంతంగా మన ప్రాంతాన్ని తయారు చేసి ఇవ్వాలంటే మనం అందరం కూడా కొంచెం గట్టిగా పనిచేయాల్సి వస్తుంది. దీంట్లో ఇప్పుడు దాదాపు కొత్త టీము, వీళ్ళందరూ కూడా ఇంకో నాలుగైదు సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఉంటారు కాబట్టి ఇంకా ఈ ప్రాంతం మీద అవగాహన పెంచుకోవటం చాలా అవసరం. పర్చూరు నియోజకవర్గానికి సంబంధించి నేను ఒక డాక్యుమెంట్ని కలెక్టర్ గారికి, అలాగే మంత్రి గారు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే మంత్రి గారు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి అందించడం జరిగింది. మా నియోజకవర్గం పూర్తిగా తొంభై ఐదు గ్రామాలతో, ఆరు మండలాలతో గ్రామీణ ప్రాంతం. అక్కడ ఏదన్నా ఇండస్ట్రీ ఒకటి రెండు ఉన్నాయంటే అవి కూడా అగ్రో బేస్డ్ ఇండస్ట్రీసే. గ్రానైట్కి సంబంధించి కొంత ఏరియాలో ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉంటాయి తప్పితే మిగతా నూటికి దాదాపు తొంభై శాతం మంది డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ అగ్రికల్చర్ మీద ఆధారపడి ఉంటారు. వారికి మెరుగైన సౌకర్యాలు అందించేదానికి ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా కృషి చేస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. గతంలో ఈ వాటర్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉండేది త్రూ బకింగ్హామ్ కెనాల్, ఇప్పుడు అది లేదు. అది ఇదైపోయి కేవలం మనం అగ్రికల్చర్ కోసమే కొమ్మరి కాలువను వాడుతా ఉన్నాం. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద పెద్ద ఎత్తున రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో దీన్ని విజన్ డాక్యుమెంట్ లో పెట్టుకుంది. బకింగ్హామ్ కెనాల్ పునరుద్ధరణ, వాటర్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ పునరుద్ధరణ చేసి ఈ ప్రాంతం అంతా గతంలో ఎప్పుడో మూడు వందల సంవత్సరాల క్రితం బ్రహ్మాండంగా షిప్పులు తిరిగిన ప్రాంతం ఈరోజు నీళ్లు కూడా పొలాలకు వచ్చే పరిస్థితి లేదు. దీన్ని మనం విజన్ డాక్యుమెంట్ లో పెట్టుకోవాలి.
ఇప్పుడు సాంబశివరావు గారు చెప్పినట్టు చాలా పెద్ద ఎత్తున ట్రాన్స్పోర్ట్ జరిగేదని చెప్పేవాళ్ళు. దాన్ని మనం ఒక రెజల్యూషన్ లాంటిది పాస్ చేసి మన స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి కూడా పంపిస్తే, ఎందుకంటే దాదాపు చాలా పెద్ద ఎక్కువ దేశాల్లో త్రూ వాటర్ ట్రాన్స్పోర్ట్ ద్వారా కనుక లో కాస్ట్, చాలా కాస్ట్ తగ్గిపోయింది. ప్లస్ పొల్యూషన్ కూడా. ఇప్పుడు గ్రీ గ్రీన్ హైడ్రోజన్ వస్తుంది రాబోయే రోజుల్లో. ఈ పెద్ద పెద్ద వెసల్స్ కానీ వాటన్నిటి కూడా ఈ ఫ్యూయల్తో నడిచిద్ది అనమాట. ఈ బకింగ్హామ్ కెనాల్ని కనుక మనం కనుక మోడరేట్ పద్ధతులు కూడా తీసుకుంటే అప్పుడు రెండు వేల నాలుగులో ఒకసారి మన గవర్నమెంట్ పంపిస్తే ఆ రోజులో మూడు వేల కోట్లు అయింది. ఇప్పుడైతే దాదాపు పదివేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లు అవ్వచ్చు. ఇది చాలా బెనిఫిట్. మనం ఒక ఇనిషియేటివ్ తీసుకొని కనుక ముందుకు పంపించగలిగితే బాగుంటుందని నా.